హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Already thumbnail చూసారు కదా, ఈ వీడియోలో కంటెంట్ ఏంటి అనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుందండి. ఎస్, ఈరోజు నేనైతే doctor Akhila aesthetics skin hair laser permanent makeup స్టూడియోకి అయితే వచ్చేసాను. ఇది నా సెకండ్ విజిట్ అండి. ఫస్ట్ టైం వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు, బట్ సెకండ్ టైం ఇప్పుడు నేను విజిట్ చేసింది మాత్రం నేను పర్సనల్గా నా కోసం విజిట్ చేశానమాట. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు సర్వీస్ బాగా నచ్చిందండి. నేను అంతకుముందు లేజర్ ట్రీట్మెంట్ వేరే దగ్గర చేయించుకున్నాను, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. సో అప్పుడు నాకు అసలు స్కిన్ ప్రాబ్లమ్స్ అని నేను ఫేస్ చేస్తున్న టైంలో నన్ను అఖిల గారు అప్రోచ్ అయ్యారు. సో తన దగ్గర ఫస్ట్ టైం ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత నాకు చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే కనిపించాయండి. అండ్ మెయిన్గా చెప్పాల్సింది అఖిల గారు చాలా ఫ్రెండ్లీ అనమాట. సో మనం చెప్పే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే క్లియర్గా వింటారు, దానికి బెస్ట్ సొల్యూషన్ మనకు సజెస్ట్ చేస్తారు, అది కూడా బడ్జెట్ రేంజ్లో. లాస్ట్ టైం విజిట్కి వెళ్ళినప్పుడు నేను జస్ట్ ఓన్లీ ఫేస్కి మాత్రమే లేజర్ తీసుకున్నానండి. సో నాకు రిజల్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నాకు హెయిర్ రీగ్రోత్ అనేది జస్ట్ ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఒక సెషన్ తీసుకుంటున్నాను. అండ్ ఇంకొక సెషన్ తీసుకుంటే కంప్లీట్గా హెయిర్ రీగ్రోత్ అనేది అసలు ఇంకా ఉండదు నాకు తెలిసి. సో ఇక్కడైతే ప్రజెంట్ నాకు అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్ అయితే చేస్తున్నారు ఫేస్ పైన. సో ఇది కంప్లీట్గా పెయిన్లెస్ ప్రాసెస్ అండి. చాలా కూలింగ్ టెక్నాలజీ యూజ్ చేసి చేస్తారు. దీనివల్ల మన స్కిన్ డ్యామేజ్ అవ్వడం కానీ అలాంటివి ఏమీ ఉండదు. అండ్ వీళ్ళు యూజ్ చేసే ఎక్విప్మెంట్ కూడా చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ అండి. అండ్ మెయిన్గా చెప్పాల్సింది ఇవన్నీ కూడా చాలా బడ్జెట్ రేంజ్లో వస్తాయి. మీకు నేను అప్రాక్సిమేట్గా ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది కూడా చిన్న ఐడియా కోసం చెప్తాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. సో ఇప్పుడు మెయిన్ కన్సర్న్ ఎందుకు వెళ్ళానంటే, రీసెంట్గా మేము సూరత్కి వెళ్ళేసి వచ్చాం. మీకు తెలుసు కదా, సూరత్ నుంచి ఢిల్లీ వెళ్ళాం, ఢిల్లీ నుంచి అయోధ్య వెళ్ళాం. కంప్లీట్గా ఒక ఎయిట్ డేస్ ట్రిప్ అనుకోండి. ఇంకా మీకు తెలుసు కదా, అటు సైడ్ అంతా విపరీతమైన ఎండలు, ప్లస్ మన వెదర్కి అక్కడికి కంప్లీట్గా చేంజ్ ఉంటుంది. ఆ ఎండలకి అసలు ఎలా అయిపోయానంటే కంప్లీట్గా ఫేస్ అంతా కూడా ట్యాన్ వచ్చేసింది. ఫేస్ ఒకలాగా ఉంటుంది. అంటే అంతకుముందు నేను యూజ్ చేసే ఫౌండేషన్స్ అవన్నీ కూడా నాకు మ్యాచ్ అవ్వట్లేదు నా స్కిన్ టోన్కి. సో అంత డిఫరెన్స్ అయితే వచ్చేసింది. సో దానికోసం హైడ్రా ఫేషియల్ చేయించుకుందామని చెప్పి వెళ్ళాను. నేను లాస్ట్ టైం విజిట్కి వెళ్ళినప్పుడే నాకు అఖిల గారు హైడ్రా ఫేషియల్ ఒకసారి ట్రై చేయండి హారిక గారు, బాగుంటుంది అని అన్నారు. సరే ఈసారి ఇంకా లేజర్ తీసుకున్న తర్వాత హైడ్రా ఫేషియల్ కూడా చేయించుకుందాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. అసలు ఇంతకీ ఈ క్లినిక్ ఎక్కడుంది అనేది చెప్పలేదు కదా, కొండాపూర్లో ఉంటుందండి. కొండాపూర్లోని రాఘవేంద్ర కాలనీలో ఉంటుంది. హై టెన్షన్ లైన్ రోడ్ అంటారు కదా, అక్కడ చండీగఢ్ దాబా పైన థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. మీకు నేను clinic address and phone numbers everything ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ వీడియోలో కూడా క్లినిక్ వాళ్ళ Contact numbers మెన్షన్ చేస్తున్నానండి. ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు గూగుల్ లొకేషన్ సెండ్ చేస్తారు. అండ్ అడ్రస్ మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేసి ఫాలో అప్ చేసుకుంటూ మీరు వెళ్ళిపోవచ్చండి. సో ఇంకా నాకైతే ఇక్కడ హైడ్రా ఫేషియల్ ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేశారు. సర్వీస్ నాకైతే ఎంత నచ్చిందంటే ఒక వన్ అవర్ అలా ఉంటుందండి. చాలా స్టెప్స్ ఉంటాయి దీనికి.
సో ట్యాన్ అయితే ఇన్స్టెంట్గా రిమూవ్ అయిపోతుందండి. మామూలుగా అయితే మనకి ఏదైనా ట్రీట్మెంట్ చేసిన తర్వాత వన్ ఆర్ టూ డేస్ తర్వాత రిజల్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది కదా, బట్ ఇదైతే నాకు ఇమీడియట్గా తెలిసింది. ఇన్స్టెంట్గా ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోయింది. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలి అనుకుంటే ten normal facials equal to one hydra facial అండి. బయట నార్మల్ పార్లర్స్లో అట్లా మనం చూస్తూ ఉంటాము, అసలు అక్కడ ఏమీ ఉండదు వాళ్ళు చేసే సర్వీస్. బట్ ఒక్కో ఫేషియల్కి టూ థౌజండ్ త్రీ థౌజండ్ అట్లా ఛార్జ్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఇంత ప్రొఫెషనల్గా చేసేటువంటి హైడ్రా ఫేషియల్ కూడా మనకి బడ్జెట్ రేంజ్ వచ్చేసి టూ థౌజండ్ రేంజ్ నుంచి సిక్స్ థౌజండ్ ఆ బిలోలో వస్తుంది. ప్లస్ ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ కాబట్టి వెడ్డింగ్స్ ఏమైనా ఉంటే మీరు మ్యారేజ్కి ఒక వన్ వీక్ ముందు హైడ్రా ఫేషియల్ చేసుకోండి. ఫేస్ అంతా కూడా మంచి పర్ఫెక్ట్ షేప్లోకి వస్తుంది. అంటే మన ఫేస్ ఫ్యాట్లెస్గా ఉంటే ఎలా ఉంటుందో ఆ షేప్లోకి వచ్చేస్తుంది. ఎవ్రీథింగ్ అంటే ఈ బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయి. ఫేస్లో ఒక మంచి గ్లో అయితే వస్తుందండి. సో మ్యారేజెస్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. అండ్ దాంతోపాటు ఈ పిగ్మెంటేషన్, ట్యాన్ వీటితో సఫర్ అయ్యే వాళ్ళు కూడా ఒకసారి హైడ్రోఫేషియల్ ఖచ్చితంగా చేయించుకోండి. సో ఇవే కాకుండా మనకి డాక్టర్ అఖిల ఆస్థెటిక్స్లో ఇంకా చాలా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అంటే నేను లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్నాను, హైడ్రోఫేషియల్ తీసుకున్నాను, ఇంకా చాలా సర్వీసెస్ వీళ్ళైతే ఆఫర్ చేస్తున్నారు. మెడిఫేషియల్స్ చేస్తున్నారండి, స్కిన్ లైటనింగ్కి, బ్రైటనింగ్కి అండ్ పిగ్మెంటేషన్కి స్పెషల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. లేజర్ హెయిర్ రిమూవల్ ఉంది. ఇంకా చాలా ఇలా యాంటీ ఏజింగ్కి పర్మనెంట్ ఐబ్రోస్ ఉన్నాయి, పర్మనెంట్ లిప్ పిగ్మెంటేషన్ ఉన్నాయి, బీబీ గ్లో ట్రీట్మెంట్ ఉంది. వీటితో పాటు ఇంకా వీళ్ళ క్లినిక్ స్పెషాలిటీ ఏంటి అంటే వీళ్ళు ఎటువంటి కెమికల్ పీల్స్ యూజ్ చేయరండి అండ్ ఇంజెక్షన్స్ కూడా అస్సలు యూజ్ చేయరు. కంప్లీట్గా హెర్బల్ బేస్డ్ ప్రోడక్ట్స్ యూజ్ చేసి మనకి ట్రీట్మెంట్ అయితే చేస్తారు.
సో జస్ట్ ఇప్పుడే హైడ్రా ఫేషియల్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫేస్లో మంచి గ్లో అయితే వచ్చింది. నాకు తెలుస్తుంది డిఫరెన్స్, ఇంతకుముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది డిఫరెన్స్ అయితే చాలా కనిపిస్తుంది. చూద్దాం ఇంకా after twenty four hours ఇంకా గ్లో అయితే పెరుగుతుందంట. ప్రజెంట్ అయితే ఇలా ఉంది. ట్యాన్ ఆల్మోస్ట్ రిమూవ్ అయిపోయినట్టు తెలుస్తుంది నాకైతే ఇప్పుడు.
డాక్టర్ కన్సల్టేషన్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. స్కిన్ అండ్ హెయిర్ అనాలిసిస్కి ఎటువంటి ఛార్జెస్ తీసుకోరు, కంప్లీట్గా ఫ్రీగా చేస్తారు ఇది. సో హాస్పిటల్ టైమింగ్స్ ఎవ్రీథింగ్ మీకు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేసి కనుక్కొని వెళ్ళండి. సో ఇక్కడ చాలామంది హెయిర్ లాస్ ప్రాబ్లంతో కూడా బాధపడుతూ ఉంటారు కదా. సో ఎటువంటి ఇంజెక్షన్స్ అంటే మనకి పిఆర్పి ఇట్లా ప్లాస్మా సపరేట్ చేసి ఇంజెక్ట్ చేయడము ఇట్లాంటివన్నీ కొంచెం పెయిన్ఫుల్ ప్రాసెస్ ఉంటుంది కదా హెయిర్ రీగ్రోత్ కోసం కూడా. సో అలాంటి పెయిన్ఫుల్ ప్రాసెస్ ఏమీ లేకుండా న్యాచురల్గా హెయిర్ రీగ్రోత్కి కూడా వీళ్ళు మంచి మంచి ట్రీట్మెంట్స్ ఆఫర్ చేస్తున్నారండి. సో ఎవరైనా హెయిర్ లాస్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటే ఒకసారి ఇవి కూడా సర్వీసెస్ ఉన్నాయి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. ఎవరైనా స్కిన్ ప్రాబ్లమ్స్తో కానీ హెయిర్ ప్రాబ్లమ్తో కానీ బాధపడుతూ ఉంటే కనుక ఒకసారి తప్పకుండా డాక్టర్ అఖిల ఆస్థెటిక్స్ని అప్రోచ్ అవ్వండి. స్కిన్ ప్రాబ్లమ్స్, హెయిర్ ప్రాబ్లమ్స్ ఇవి అస్సలు అంటే అస్సలు నెగ్లెక్ట్ చేయకూడని ప్రాబ్లమ్స్ అండి. బట్ చాలామంది లైట్ తీసుకుంటూ ఉంటారు. ఒక్కసారి మన స్కిన్ డ్యామేజ్ అయినా హెయిర్ డ్యామేజ్ అయినా కూడా మళ్ళీ నార్మల్ స్టేజ్కి రావడం చాలా చాలా కష్టం. సో స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే చక్కగా మనం ఇట్లాంటి ట్రీట్మెంట్స్ తీసుకుంటే ఎప్పుడు హెల్తీగా యంగ్గా కనిపిస్తాము. సో నా హైడ్రా ఫేషియల్ అయిపోయిన తర్వాత చందు కూడా హెయిర్ ట్రీట్మెంట్ తీసుకున్నాడండి. సో మేము వెళ్ళినప్పుడు చాలా వెయిట్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే క్లయింట్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు. సో మీరు వెళ్ళేటప్పుడు ఏంటి అంటే మీరు ముందు రోజే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి, సో that మీకు అలర్ట్ చేసిన టైంకి మీరు వెళ్తే చక్కగా సర్వీస్ తీసుకోవచ్చు, వెయిటింగ్ టైం అనేది ఉండకుండా ఉంటుంది. సో క్లయింట్స్ అనేది కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటారనమాట ఈ క్లినిక్కి. సో ఇంకా మా సర్వీస్ అయితే అయిపోయింది. నాకు సర్వీస్ అయిపోయాక ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకోమని చెప్పారు. ఆ తర్వాత అయితే నాకు మంచి గ్లో వచ్చింది. మెయిన్గా చెప్పాల్సింది ఫేస్ అనేది పర్ఫెక్ట్ షేప్లోకి వచ్చింది. కొంచెం నేను ఈ మధ్య చబ్బీగా అయిపోయాను కదా, నా ఫేస్ అంతా కూడా కొంచెం ఫ్యాట్గా ఉండి ఫేస్ అంతా షేప్ అవుట్ అయిపోయినట్టుగా ఉండే. సో ట్యాన్ రిమూవ్తో పాటు ఫేస్ అనేది పర్ఫెక్ట్ షేప్లోకి వచ్చింది. అది నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. సో ఇది జస్ట్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మాత్రమే షేర్ చేశాను. ఎవరికైనా skin problems and hair problems suffer అవుతూ ఉంటే మీకు నీడ్ ఉంటే కనుక ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్స్ అయితే మెన్షన్ చేశాను. సో ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది, మెయిన్గా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. ఇప్పటివరకు bye bye, take care, have a nice day.